ఏదైతే నేపాల్లో జరుగుతున్న అల్లర్లు దృష్ట్యా మంగళగిరి నుంచి ఏదైతే మా బంధువులు కానీ, మా సహోదరులు కానీ, అలాగే రాష్ట్రం అంతా తెలుగు ప్రజలు వీళ్ళంతా కాఠ్మాండు యాత్రలో ఉన్నారు. అనుకోని సంఘటనల కారణంగా రాత్రి నుంచి అక్కడ దాదాపు 212 మంది దాకా మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఇరుక్కుపోయి ఉన్నారు. దాంట్లో మంగళగిరి నుంచి దాదాపు ఒక మంగళగిరి టౌన్ నుంచే 8 మంది, అలాగే పెనుమాక నుంచి, అలాగే ఈ చుట్టుపక్కల నుంచి దాదాపు ఇట్లా ఇరుక్కుపోయి ఉంటే, ఈ రోజున ఉదయం అన్ఎక్స్పెక్టెడ్గా నాకు తెలిస్తే ఎమ్మటే నేను లోకేష్ గారికి మెసేజ్ పెడుతుంటూనే వెంటనే లోకేష్ గారు స్పందించి ఈ రోజున అనంతపూర్ కార్యక్రమం ఉన్నా కూడా రద్దు చేసుకొని ఇమీడియట్లీ ఆర్టీజీఎస్ అంటే రియల్ టైం గవర్నెన్స్లో కూర్చొని వార్ రూమ్ ఏర్పాటు చేసి ఆయన ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ అక్కడ ఉన్న వాళ్ళకి ధైర్యం ఇచ్చి, అలాగే నేను కూడా మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఎమ్మటే నాకు కూడా సూచిస్తే వెంటనే నేను కూడా వెళ్ళాను. వెళ్ళిన తర్వాత లోకేష్ గారు నేను అక్కడ ఉన్న వాళ్ళతో వీడియో కాల్లో మాట్లాడాం. భరోసా ఇచ్చి అక్కడ ఉన్న ఎంబసీ, మన ఇండియన్ ఎంబసీ వాళ్ళతో లోకేష్ గారు కేంద్ర ప్రభుత్వం ద్వారా మాట్లాడి వాళ్ళని సురక్షితంగా మనం ఇక్కడికి చేర్చాలి అనే ఉద్దేశంతో ప్రతి ఒక్క మినిట్ టు మినిట్, అలాగే చీఫ్ సెక్రటరీ గారు, అలాగే వివిధ శాఖాధిపతులు అక్కడ ఐఏఎస్ అంతా పెద్దలంతా ఉన్నారు. ఒక గవర్నమెంటు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఎలా చేయాలి, ఎంత మనోధైర్యం ఇవ్వాలి అని ఈ రోజున మనం లోకేష్ గారిని చూసి నేర్చుకోవచ్చు. ఎందుకంటే అందరితో మాట్లాడి వాళ్ళకి ఏం అరేంజ్మెంట్స్ కావాలి, వాళ్ళకి ధైర్యం చెప్పాలి. నాకు కూడా వెంటనే చెప్పి, అన్న నువ్వు కూడా మన వాళ్ళకి వెళ్ళి ధైర్యం చెప్పని చెప్పి నాకు చెప్పి పంపించడం జరిగింది. దేనికంటే తప్పకుండా అంటే వాళ్ళని సురక్షితంగా మనం మంగళగిరి వాసులు కానీ అదే ఆంధ్రప్రదేశ్ తెలుగు ప్రజలందరినీ కూడా సురక్షితంగా ప్రతి ఒక్కరిని తీసుకొచ్చి, ఎందుకంటే మేము ఇందాక చూసాం, ఎవరెవరైతే ట్రేస్ అవ్వలేదో వాళ్ళని కూడా వాళ్ళు ట్రేస్ చేసి ఫోన్లు కలవకపోతే అక్కడ ఉన్న లోకల్ కొంత ఎంబసీ వాళ్ళ సహాయంతో అందరికీ తెలుసుకొని ఎవరెవరు ఎక్కడున్నారు, కాఠ్మాండులో ఎంతమంది ఉన్నారు, పోఖరాలో ఎంతమంది ఉన్నారు, అలాగే మిగతా కొన్ని ఏరియాలో ఎవరున్నారు, ఎంత సేఫ్లో ఉన్నారు, అవన్నీ తెలుసుకొని ఇండియన్ ఎయిర్లైన్స్ వీళ్ళందరితో కూడా కేంద్ర ప్రభుత్వం ద్వారా మాట్లాడించి ఎప్పుడు వాళ్ళు ఫ్రీ అవకాశం ఇస్తే అక్కడ ప్రభుత్వం అక్కడ ఉన్న ఇది వెంటనే వెళ్ళి మన వాళ్ళందరినీ తీసుకొచ్చేదానికి చేస్తూ ఉన్నాం. తప్పకుండా వాళ్ళందరి కుటుంబాలందరికీ కూడా లోకేష్ గారి తరపున అలాగే పవన్ కళ్యాణ్ గారి తరపున కూడా భరోసా కల్పించే విధంగా మనం ఎప్పుడూ అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం.